ఓం నమో వెంకటేశాయ. మనం స్వామివారి కోసం చాలా నిష్ఠను పాటిస్తాము. ఇంట్లో ఉండేటప్పుడు మనం వండుకున్న ఆహారాన్ని స్వామికి సమర్పించి స్వీకరిస్తూ ఉంటాం. నిషిద్ధ పదార్థాలను వాడనే వాడం. కానీ కొన్ని సందర్భాలలో మనం బయటకు వెళ్లాల్సిన పరిస్థితులు వస్తాయి. తీర్థయాత్రలు చేసేటప్పుడు అటువంటి పరిస్థితులలో మనం తీసుకునే ఆహారం మనం తయారు చేసినది కాదు. మనం స్వచ్ఛమైన శాకాహార హోటళ్ళకే వెళతాం. అయినప్పటికీ కొన్ని నిషిద్ధ పదార్థాలు కూడా అందులో కలుస్తూ ఉంటాయి. కానీ మనం తినక తప్పదు. జీవుడు నిలవాలంటే తప్పకుండా ఆహారాన్ని స్వీకరించాలి. అప్పుడు ఏం చెయ్యాలి? ఆ పదార్థాన్ని, ఏ పదార్థాన్ని అయితే మనం స్వీకరిస్తామో ఆ పదార్థాన్ని పరమాత్మకు చూపించి సమర్పించినట్టు భావించి, మన అసక్తత పరమాత్మకు తెలుసు భావించి, ఇది కూడా నీ ప్రసాదంగా భావించే నేను స్వీకరిస్తున్నాను ప్రభు అని భారాన్ని పరమాత్మపై మోపి, తప్పని పరిస్థితులలో గనుక మనం ఆహారాన్ని స్వీకరిస్తే అది తప్పకుండా ప్రసాదమే అవుతుంది, ప్రసాద తుల్యం అవుతుంది. ప్రసాదం కాకపోయినప్పటికీ కూడా అలా భావన చేసుకొని మనం దానిని స్వీకరించవచ్చు. అప్పుడు ఏ దోషము మనకంటదు, స్వామి కృప కూడా మనపై ఉంటుంది.